జెండా పాటలో పాల్గొనవలసిందిగా తెలియజేస్తున్నాము. ఈరోజు మిర్చి జెండా పాట భద్రకాళి కమిషన్ మర్చెంట్ ప్రొపరేటర్ సావు రమేష్ గారి వద్ద 3వ నెంబర్ షెడ్ ఆవరణలో జెండా పాట ఏర్పాటు చేయనున్నది. కావున తదితరులందరూ కూడా జెండా పాటలో పాల్గొనవలసిందిగా తెలియజేస్తున్నాము.
చైర్మన్ గారు ఉన్నప్పుడు రోజు జెండా పాట కనపడేవాడివి. ఆ చైర్మన్ గారు ఉన్నప్పుడు బాబాయ్ నీదే పోనీ కొడదాం.
దా రాలింగన్న దా.
జెండా పాట పాడండి. ఆ 125 రూపాయలు, 25 రూపాయలు టైం ఎప్పుడైంది?
టైం కాలేదా?
Sir sir
ఆ 12,500 రూపాయలు, 500 రూపాయలు, 600 రూపాయలు, 600 రూపాయలు, 700 రూపాయలు, 800 రూపాయలు, 900 రూపాయలు,
సార్ తప్పకుండా సార్, నేను వెళ్ళి చెప్తాను.
రాజు 13,000 కన్నా
13,000 రూపాయలు, 13,000 రూపాయలు, 13,000 రూపాయలు, 13,000 రూపాయలు, 13,000 రూపాయలు, ఒక్కొంద 13,000 ఒక్కొంద, 125, ఒక్కొంద పాతిక, 13,125 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 75 రూపాయలు, 2,000 రూపాయలు, 2,000 రూపాయలు, 200 రూపాయలు, 200 రూపాయలు, 250 రూపాయలు, 75 రూపాయలు, 13,300, 13,300, 13,000.
200. చూడండి 500 పెట్టండి.
బాబాయ్ బాబాయ్ ఇంకొక 100 రూపాయలు కొద్దిగా దూరం ఉంది.
ఎవరిది?
13,000 ఇక్కడే, 13,300.
300.
5 రూపాయలు కోరికలు
గిరిగారు ఒక్క 50 అనండి, ఒక్క 50, 50, 50, 50కి ఏం రావట్లేదు.
అవసరం లేదు. ఒక 50 అని 3 సార్లు అంటాడు. అను 3.50 అను అన్నది.
ఆ 350, 350, 350 గిరిగారు 350, 350 అన్న అన్న అబ్బో అన్నను మంది మళ్ళీ బాధపడ.
రాజు రా తొందరగా. 4 రూపాయలు 3 సార్లు అంటారు రా.
350, 350, 350 ఒక్క పాతిక, 350, 350, 350, ఆ 350, 13,350 రూపాయలు.
జరిగింది. సార్.
ఆసాయి ఆర్డర్ ఏమైంది?
మస్తాన్
350 రూపాయలు. కొద్దిగా రాని, కొద్దిగా కొద్దిగా 50 రూపాయలు, 50 రూపాయలు.
టోపీ ఓన్లీ
రాజు కాదు ఇక్కడ ఏమంటారు?
మస్తాన్ ఏంది 13,350 పెడుతున్నారు.
అడిగారు, అడుగుతున్నారు.
అరే రాజు
4 నీదే 3, నీది 350.
4 రూపాయలు 3 సార్లు.
ఆ 13,400, 13,400, 13,000.
ఏ పాతిక,
ఆ 3 పాతిక, 4 పాతిక, 4 పాతిక, 4 పాతిక,
4 పాతిక, 4 పాతిక,
ఎందుకు
4 పాతిక, 450, 450, 450.
4.50.
సుధీర్ది 450, 450.
5 రూపాయలు 3 సార్లు అంటాడు. కానీ అమ్మాయి కానీ అయిపోయింది. 5 3 సార్లు అను, 5 రూపాయలు 3 సార్లు అను అను.
ఎక్కువ లేవుగా.
ఏమంటున్నాను కానీ
కానీ 5 రూపాయలు 3 సార్లు అను.
ఓకే, నీ కోరిక తీరింది.
ఆత్మ వాటర్ కూడా వచ్చింది కానీ.
ఏమండి?
కొట్టేస్తున్నా మరి 3 సార్లు అనేవాళ్ళు వచ్చి నీ ఇష్టం తర్వాత కొట్టేయడమే.
ఆసాం కోరిక కూడా అయిపోయింది.
13,500 రూపాయలు 13,500 రూపాయలు దో 13,500 రూపాయలు తీన్ బార్.
ఇంకా Okay right.
ఆ జెండా ఫోటో డైరెక్ట్ 13,500 అంటే అయిపోయింది.
500 రూపాయల.